జరిగినటువంటి నష్టాన్ని ఇవాళ మీ ముందుంచదలుచుకున్నా. ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో, నల్గొండలో నిన్న జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో, రిజల్ట్స్ వచ్చినాయో, దాంట్లో EWS వాళ్ళకి 2050 ర్యాంక్ వచ్చినా వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. కానీ BCD వాళ్ళకి 820 లోపే. 2000 ర్యాంక్ వస్తే వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. BCD వాళ్ళకు 820 మార్కులు వస్తే 20 ర్యాంక్ వచ్చే, 21 వచ్చినా రాదు. అదే ఆదిలాబాద్ జిల్లాలో తీసుకుంటే BCDలకు 228వ ర్యాంక్ వస్తే ఉద్యోగం రాలే. కానీ EWS 1948 rank వచ్చినా కూడా ఉద్యోగం వచ్చింది. ఇక్కడ SC ఎస్టీల కంటే కూడా అత్యధికంగా లబ్ధి పొందుతున్నటువంటి వర్గంగా ఇవాళ EWS తయారైపోయింది. వాస్తవానికి ఇట్లా అన్ని జిల్లాల్లో జరిగినటువంటి ఘోరం ఇదే. వాస్తవానికి రాజ్యాంగం ఏం చెప్తా ఉంది? సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడినటువంటి వర్గాలకు రిజర్వేషన్ కల్పించడం ద్వారా ఎదిగినటువంటి వర్గాలకు సమాన స్థాయిలో వాళ్ళు ఎదగగలుగుతారనేది రాజ్యాంగం ఆలోచన. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం దుర్మార్గంగా, కర్కశంగా EWS కోటాను 10% ఫిక్స్ చేస్తూ ఉభయ సభల్లో బిల్లు పాస్ చేసి రాష్ట్రాలకు అప్పచెప్పారు. రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయాలని లేదు, తమిళనాడు మేము చేయం పోయని చెప్పేసింది. కేవలం అక్కడ 2 నుంచి 3% మంది కంటే ఎక్కువ ఉన్నారు ఆడ. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ అనేటువంటి వ్యక్తి EWS కోటాను ఆగమేఘాల మీద ఎలాంటి సర్వే కానీ ఎలాంటి కమిషన్ రిపోర్ట్ కానీ లేకుండా 10% ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ఇవాళ డిఎస్సిలో కేవలం 110 ఉద్యోగాలు EWS కు రావాల్సి ఉంటే 1100 ఉద్యోగాలు వాళ్ళకు పోయినాయి ఇవాళ. ఇలా గ్రూప్ 1లో అదే పరిస్థితి, IAS లో అదే పరిస్థితి, ఎక్కడ చూసినా ఇదే దుర్మార్గం జరుగుతా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మా బీసీ ప్రజలు నష్టపోతా ఉన్నారు. ఒక బీసీలే కాదు, ఈ EWS quota 1 or 1.5% fix చేస్తే మిగిలినటువంటి 8%, 8.5% ఓపెన్ లో కలిపితే అందులో ఓసీలకు కూడా అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా పోటీ చేసుకునేటువంటి ఏది ఆ ఉద్యోగాలు సంపాదించే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ అలా జరగడం లేదు. ఇది బీసీలకు, బీసీ నిరుద్యోగ యువతకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మూడోసారి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఆయన అతి త్వరలోనే ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. వాస్తవానికి రిజర్వేషన్లు ఉన్నది పేద వర్గాలను.